హర హర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగా. హర హర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగా. అయ్యా, మాతో ఎరుకగలిగినటువంటి భక్తులకందరికీ, స్నేహితులకు, బంధువులందరికీ కూడా శుభ శుభోదయం. అందరికీ ఎరుకగలిగిన వారికి పేరు పేరు మీద కూడా మీకు ఆయస్సు ఆరోగ్యాలు ఇచ్చి కాపాడుగాక. మొన్నేమో గౌరీ ఉండింది, నిన్నేమో గణపతి ఉండింది, ఈరోజు ఏముంది తెలుసా మీకు? ఈరోజు లైవ్లో చెప్తాను, గుర్తు. ప్రపంచం ఆద్య అమూల్యమైనటువంటి వింతలు విచిత్రాలు అన్నీ కూడా తయారయ్యేవి సప్తఋషుల నుంచి, సప్తఋషి మండలం నుంచి. ఆకాశంలో నక్షత్ర పాల పుంతలలో పుంఖ పుంకాలుగా అర్థమైన నక్షత్రాలు ఉంటాయి. నక్షత్రము అంటే భూమి కన్నా, గ్రహాల కన్నా, అన్నిటికన్నా పెద్దగా ఉంది. కానీ ఎంతో చిన్నగా మనకు ఒక తర 5 కోణాలలో, అంటే పంచకోణాలలో స్టార్ మిణుక్ మిణుక్ అంటుంది కదా, అటువంటి పాల పుంతల లోపల అవి గుడ్డగా ఉంటుంది కదా, అక్కడ సప్తర్షి మండలం. సప్తర్షి మండలంలో ఈరోజు విశేషం మీకు ఇప్పటికే గుర్తుకొచ్చేసి ఉంటుంది చాలామందికి. rishi panchami అంటే స్త్రీలకు మాన ప్రాణాలు కాపాడటానికి, స్త్రీలకు ఖచ్చితంగా ఏ ఏ సమయానికి యవ్వనము అంటే వాళ్ళ యొక్క శక్తి, వాళ్ళ యొక్క పరిస్థితులు గుర్తు అంటే కాలాన్ని గుర్తు చేయడానికి ప్రత్యేకించి ప్రత్యేకించి స్త్రీలకు గుర్తు పెట్టుకోవాలి. అన్ని జాతులలో, అన్ని భాషలలో, అన్ని జాతులలో, అన్ని భాషలలో, అన్ని కాల సప్త ఋషులు వీళ్ళు ప్రపంచంలో ఒక జాతికి ఒక భాషకు సపరేట్ సపరేట్గా ఏమీ లేదు. మొత్తం యావత్ ప్రపంచం సకల సృష్టికి ఒకే సప్తర్షి మండలం, ఒకే సప్త ఋషులు ఉన్నారు. ఈ సప్త ఋషులు అర్థమైన జాగ్రత్తగా పెట్టుకోవాలి. ఒక శ్లోకం గుర్తుపెట్టుకోండి. కశ్యపస్య అత్రిః భారద్వాజో విశ్వామిత్రః గౌతమశ్చ జామదగ్నిశ్చ వశిష్ఠస్య ఇది సప్తైతే సప్తఋషినాం. వీళ్ళు సప్తఋషులు. కశ్యపుడు, అత్రి, భారద్వాజుడు, విశ్వామిత్రుడు, గౌతముడు, జమదగ్ని, వశిష్ఠ. కశ్యప అత్రి భరద్వాజులతో కూడినటువంటి ఈ మండలం మహాశక్తి మండలమై ఉంటుంది. అంటే ఒకరొకరు ఈశ్వరుని అపర రుద్రునంతటి వాళ్ళు. కశ్యప గుర్తుపెట్టుకో, తద్ది లాస్ట్ టైం మీరు నేను ఎపిసోడ్లో చెప్పిన తపించాలి. తద్ధి తపహ తద్ది తపహ తద్ది తపహ తద్ది తప. లైవ్లోకి వచ్చిన అంటారా నాయన. హర హర మహాదేవ్ శంభో కాశీ విశ్వనాథ్ గంగా నాకు దండం పెట్టండి. నేను కాదు, నా లోపల ఉన్నటువంటి సర్వశక్తి మిమ్మల్ని ఆశీర్వదిస్తుంది. రండి, నాలో ఉండేటువంటి సర్వశక్తి, సర్వేశ్వరీ శక్తి మిమ్మల్ని ఆశీర్వదిస్తుంది.
కశ్యప, అత్రి, భారద్వాజ, విశ్వామిత్ర, గౌతమ, జమదగ్ని, వశిష్ఠ సప్త ఋషులు. ఈరోజు ఋషి పంచమి, వారి గురించి నమన చేసేటువంటి ఒక పండగ, ఫెస్టివల్, పండగ పండగ పండగ, ఫెస్టివల్ ఫెస్టివల్. మనుషులందరూ చల్లగా బ్రతకాలంటే, మనుషులందరూ కడుపు నిండా తినాలంటే, అది జీర్ణం కావాలంటే మనకు సూర్య చంద్ర నక్షత్రాదుల యొక్క పరిపూర్ణ శక్తి, అంటే పంచభూతాల శక్తి పంచప్రాణాలకు తగలాలంటే పంచమి పంచభూతేషి పంచ సంఖ్యోపచారిణి లలితా సహస్రనామం. ప్రతి దానికి కూడా లలితా సహస్రనామం మేము గుర్తుపెట్టుకోవాలి. ఋషి పంచమి, ఋషి పంచమి, ఋషి పంచమి. రాంట్రా, లేవంట్రా, నిద్ర లేవంట్రా, 9-10 గంటలకు వస్తుంది. హరహర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగ. ఎవరు రావడం లేదంటే నేను దుకాణం కట్టేస్తా. హరహర మహాదేవ్, హరహర మహాదేవ్. అరే గౌర్యై నమః, మంగళా గౌర్యై నమః, మంగళాదేవ్యై నమః, సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే, నారాయణి నమోస్తుతే, నారాయణి నమోస్తుతే. మంగళాగౌరి అంటే గాజులు, కుంకుమ, గంధం, సింధూరం, సింధూర తిలకాంచిత శ్రీమన్మహాదేవి మహాశక్తి మహాలక్ష్మి మహాకాళి మహాసరస్వతి. ప్రపంచంలో అన్ని పీఠాలు ఉన్నాయి, అందరూ పీఠాధిపతులు ఉన్నారు, అంతా దేవతల ఆరాధన చేస్తారు. 33 కోట్ల దేవతల ఆరాధన చేస్తారు. అబ్బో శక్తులు ఎన్నో విచిత్రమైన రూపాలన్నీ కూడా వాళ్ళు చిత్రించుకుంటారు. అన్ని చిత్రాలకు అర్థమైన చిక్కు లేకుండా చిక్కు తీసేసినటువంటిది సప్తర్షి మండలం మూలం. అందులో ప్రత్యేకించి కశ్యప, అత్రి, భరద్వాజ, విశ్వామిత్ర, గౌతమ, జమదగ్ని, వశిష్ఠ. వశిష్ఠుడు శిష్టాచారానికి పేరు, జమదగ్ని కంట్రోలింగ్ కెపాసిటీకి పేరు, గౌతముడు సృష్టి చేసేదానికి పేరు, విశ్వామిత్రుడు మొత్తం సృష్టికి అంతటి కూడా ఫ్రెండ్ ఫ్రెండ్ ఫ్రెండ్, సుహృత్ అంటే దేవతలకు, రాక్షసులకు, మానవులకు అందరికీ కూడా ఆయన మంచి మిత్రుడు. ఎవరికి ఏం కష్టం వచ్చినా కూడా ఆయన కానకు దండం పెడితే అర్థమైన పరిష్కారం చేస్తాడు. ఇంకా భారద్వాజుడు అబ్బో, ఆయన విమాన తంత్రజ్ఞానం, ఆయన బిజిలీ కరెంటు తంత్రజ్ఞానం, ఆయన ఐశ్వర్యాలకు తంత్రజ్ఞానానికి అతి. ఇంకా అత్రి అబ్బా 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 అంటే దత్తాత్రేయ స్వామికి జన్మనిచ్చినవాడు, చంద్రునికి జన్మనిచ్చినవాడు, జమదగ్నికి జన్మనిచ్చినవాడు. జమదగ్ని, చంద్రుడు, దూర్వాసుడు, చంద్రుడు, దత్తాత్రేయుడు ముగ్గురు ఒకేసారి పుడతారు. వారు అత్రి మహర్షి తపస్సు కోసం ప్రసన్నమవుతారు. అందులో బ్రహ్మ విష్ణు మహేశ్వరాదులుగా ముగ్గురు వస్తారు. ఇట్లా ఋషి మండలంలో అనేకమైనటువంటి దివ్యశక్తులు ఉంటాయి నాయన.
కాబట్టి మనం ఆకాశాన్ని చూసి, నక్షత్రాలు చూసి ప్రతిరోజు దండం పెట్టాలా? ఎందుకంటే సప్తఋషులు మనల్ని కాపాడాలని చెప్పి. సప్తఋషులు మనం కాపాడితే ఏమొస్తుంది? బ్రహ్మ విష్ణువుల శక్తి, మహేశ్వరుని శక్తి, అంటే పార్వతీ పరమేశ్వరుల శక్తి, లక్ష్మీ నారాయణ శక్తి, సరస్వతి బ్రహ్మల శక్తి మనకు దొరుకుతుంది. అప్పుడు బ్రహ్మజ్ఞానం. బ్రహ్మజ్ఞానం అంటే ఒక జాతి కాదు, బ్రాహ్మణుడు అంటే జాతి కాదు. విద్యావంతుడు, వినయవంతుడు, బుద్ధివంతుడు బ్రాహ్మణుడై ఉంటాడు. వాడు ఊర్లనే తయారు చేస్తాడు, ప్రపంచాన్ని తయారు చేస్తాడు. కోపం వస్తే ప్రపంచాన్ని నాశనం చేస్తాడు. హర హర మహాదేవ్ శంభో కాశీ విశ్వనాథ గంగా. rishi panchami అందరూ కూడా నమస్కారం చేసుకుందాం. సప్త ఋషులకు ఆత్మ నమస్కారం, సప్త ఋషులకు అనేక కోట్ల నమస్కారాలు. ఈ సప్త ఋషులు పతివ్రతలను తయారు చేస్తారు. ఈ సప్త ఋషులు ఆడపిల్లలను ఆది పరాశక్తులుగా మారుస్తారు. కాబట్టి rishi panchami ఆడవాళ్లను పెట్టుకునే చేసేది తప్ప ఆడవాళ్ళని లేకుండా, గోచిలు లేకుండా చేసేది కాదు నారాయణలారా. హర హర మహాదేవ్ శంభో కాశీ విశ్వనాథ గంగే. భిక్షం పెడితే భిక్షాపాత్ర నంబర్ 9343797339 నంబర్, 9343797339 నంబర్. మంది భారద్వాజ ఆశ్రమం అనబడు కుటీరము, కొల్వా వినాయక్ కామాచ లేవుటు దేవాలయం నుంచి 3 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది విశ్వనాథ ఆలయం నుంచి. హర హర మహాదేవ్ శంభో కాశీ విశ్వనాథ గంగా. పానీ ట్యాంక్ విజయనగర్ నుంచి కన్నా వస్తే మనకు ఖచ్చితంగా 1.5 కిలోమీటర్ మాత్రమే ఉంటుంది. సుస్వాగతం అందరికీ కూడా కాశీ క్షేత్రానికి. కాశీలో సప్తర్షి మండలాలు ఉన్నాయి. కాశీలో 33 కోట్ల దేవతలు ఉన్నారు. కాశీలో 84 కోట్ల జీవరాశులు తప్పించినటువంటి దివ్య స్థలాలు ఉన్నాయి. కాశీ లోపల ఇంత అని చెప్పనేలా మొత్తం అంతా వింతలుగా ఉంటుంది. కానీ సుహృత్ మంచి స్నేహితమైనటువంటి పరమేశ్వరుని యొక్క భక్తిగానా చేస్తే హరహర మహాదేవ్ శంభో కాశీ విశ్వనాథ గంగా అని చెప్పి మీరు తప్పిస్తే కాశీలో అన్ని సుహృత్ సుమృతంగా ఉంటుంది, అమృతమయంగా ఉంటుంది. కాశీలో కంటికి కనిపించేటువంటి భయము, బుద్ధికి వచ్చేటువంటి బాధలు ఏమి ఉండవు. కానీ కాశీలో ఎవడు లాలచీపడి కాశీలో ఉండిపోకుండా, వచ్చినోడంతా కాశీ నా ఊరు నా ఇల్లు అని అనుకోకుండా ఉండటానికి, కాశీ దర్శించుకుని వెళ్ళిపోవడానికి కాలభైరవుడు పెట్టేటువంటి బాధలు అంతింత కాతను నాయనలారా. అబ్బో అసలు భూమి మీద బతికే వద్దు, చచ్చిపోదామని ఎట్లా అనిపిస్తుంది. అంత బాధలు పెట్టిన పరమేశ్వరుడు మళ్ళీ పాపాలన్నీ తీసేసి ఆయుస్సును శక్తిని పెంచి మళ్ళీ పంపిస్తాడు. అవసరమైతే మాత్రమే వాడు భూమి మీద వద్దంటే మాత్రమే ఉత్తరించేస్తాడు శరీరంలో నుంచి ప్రాణాన్ని. ఇది తెలుసుకుని కాశీలోకి రండి, ఇది తెలుసుకుని కాశీలో తిరగండి, ఇది తెలుసుకుని మీకు తోచిండేటువంటి భిక్షలు భిక్షాందేహి అందరికీ భిక్షం పెట్టండి. ఆ అన్నపూర్ణేశ్వరి ఆదిశక్తి ఆదినాథుడైనటువంటి ఆది భిక్షకుడైనటువంటి పరమేశ్వరుని ఆశీర్వాదాలు పొందండి. Manikarnika.K. Sudhakar Swamiji YouTube channel లోపల 45,000 మంది భక్తులు ఉన్నారా నాయన. లైవ్ లేకి కనీసం పట్టు పట్టమని 10, 20, 50 మంది కూడా రాలేరా? ఇంతేనా? పుట్టింట్లో పెళ్లి లేచిపోరా తండ్రి ఏం చేస్తారా? నేను అడుక్కుందిరా, నేను భిక్షగాడే. కానీ ధర్మ భిక్ష తదైవచ ధర్మ భిక్ష తద్, మీరే భిక్ష పెడితే మీకు ఆయుస్సు ఆరోగ్యం. నేనై అడిగి పెట్టించుకోరా బుడిగి దాసిరింటే అది అంత పెద్దదిగా లక్షణం ఏం కాదు. కాబట్టి rishi panchami నాడన్నా బాగా అంటే నిద్రపోయేటువంటి వాళ్ళు మేల్కోండి, కొంచెం మాకేం లేరా అనేటువంటి వాళ్ళు కొంచెం చురుకు తెచ్చుకోండి. సుధాకర్ స్వామి పెట్టేటువంటి పోస్ట్లో ఆయుస్సు ఉంటుంది, ఆరోగ్యం ఉంటుంది, అర్థం ఉంటుంది, బాధలు తప్పవుతుంది, బందీలు తప్పవుతుంది. అంటే ఎవడన్నా బంధన ప్రాప్తిలో కానీ ఉంటే అర్థమైన వాడు బంధనం నుంచి విడుదలైపోతాడు, అర్థమైన ఫ్రీ బర్డ్ అయిపోతాడు. గుర్తుపెట్టుకోండి, 45,000 మంది నా భక్తులు ఎక్కడున్నారా? సబ్స్క్రైబర్లు ఎక్కడున్నారు? మీరు గుండెల మీద చేపెట్టుకోండి. మేము సుధాకర్ స్వామీజీ ఛానల్లో సబ్స్క్రైబర్లు, సుధాకర్ స్వామీజీ మాకు పరిచయము అనేటువంటి వాళ్ళు నేను లైవ్లోకి వచ్చినప్పుడు పట్టమని వేల మంది రారు. పోస్టులు పెడితే పట్టమని 1000 2000 మంది వ్యూలు కానీ లైకులు కానీ ఇవ్వరు. నేను అడుక్కుందినేమరా నాయన. 45,000 మంది ఎక్కడున్నారు? మీ గుండెల మీద చేయి పెట్టుకోండి. అది ఈశ్వరుడు ఆన, ఆదిశక్తి ఆన, వినాయకుడు, సుబ్రహ్మణ్య స్వామి, అయ్యప్ప స్వామి వాళ్ళ మీద ప్రమాణం. అంటే ఈ ప్రకృతిలో ఉండేటువంటి ఆయుస్సు ఇస్తుంది కదా, సూర్య చంద్ర నక్షత్రాలు, సూర్య చంద్రాగ్ని నక్షత్రం విశ్వంబర పంచభూతానం అందరినీ కూడా అడుక్కుంటా ఉన్నా. అర్థమైన 45,000 మంది నా సబ్స్క్రైబర్లు, లక్షల మంది నా భక్తులు, మీరు ఎక్కడున్నారు, ఏం చేస్తా ఉన్నారు? నేను ఈ పోస్టులు పెడుతున్నా వద్దా? నేను నాలుగు మాటలు చెప్తున్నా వద్దా? మీకు ఆశీర్వాదాలు అందిస్తున్నా వద్దా? బరీ భిక్ష అడుక్కునేదైనా నా పని? నేను బరీ భిక్షగాన్ని చేసేస్తారా? శిష్యుర్వేత్తి బ్రహ్మవేత్తి జ్ఞాతి వేత్తి వేత్తి బ్రహ్మవేత్తి అంటే మీకు బ్రహ్మజ్ఞానం వద్దా? ఆయుష్ ఆరోగ్యం వద్దా? జన్మలు సార్థకముద్దా? ప్రపంచంలో మీరు ఎక్కడున్నా కూడా పరమేశ్వరుని పట్టుకుని ఆయన అనుభవించేది వద్దా? 45,000 మంది నా సబ్స్క్రైబర్లు. అరే మీరే ఒక్కసారి ప్రశ్నలు వేసుకుంటారా? అంటే అందరూ పెద్ద మనుషులైనా. ఒకడంటాడు, మీరు నాన్ బ్రాహ్మిన్స్కి చెప్పుకోండి, బ్రాహ్మిన్స్కి చెప్పొద్దండి మీ బిజినెస్ అంటాడు. అవునా? బ్రాహ్మిన్స్ ఎవడ్రా? నాన్ బ్రాహ్మిన్స్ ఎవడ్రా? హే, బుద్ధి మీకే, మీ గుండెల్లోతులో తెలుసుకోండి, మీ బుద్ధిలో తెలుసుకోండి. ఎవడు గురువు, ఎవడు బ్రాహ్మడు, ఎవడు డబ్బుండేవాడు, ఎవడు ఐఏఎస్, ఎవడు ఐపీఎస్. ఎందుకు నేను ఇంత కఠినంగా మాట్లాడాల్సి వచ్చింది? ఏదన్నా గ్రూపుల్లో పోస్ట్ పెడితే వద్దంటారు, గ్రూపుల్లో పోస్ట్ పెడితే దీనికి ఒక మీరు దీన్ని అంటే ఊరికే చాటింగ్ ఆడుకుంటారేమిరా మీరు? ప్రపంచమంతా కూడా గ్రూపులు హ్యాండ్ రైస్ ఎట్టుందంటే అందరికీ పనికిరాని ఒక గుంపుగా ఉంది. కానీ నిజమేమి? దేశంలో శక్తిని కాపాడతారా, స్త్రీని కాపాడతారా, పనిని కాపాడతారా? అర్థమైన అందరూ పని దొంగలైపోయినారు, ఫ్రీగా వచ్చేలా. అందరూ గాలిలో దీపాలు పెట్టి గాలిలో మేడలు కట్టి అర్థమైన ఎంత లక్ష కోటికి ఇస్తాం, సూట్ కేసులు ఇస్తామంటారా? అంటే నిజాన్ని ఒప్పుకోరా, కష్టపడరా, మీరు తప్పించరా, తల్లి తండ్రి దేవతలుగా ఒప్పుకోరా? ఒక స్నేహితుడు తెలిసిండేటువంటి బాపనుడు మంచి ఒక శ్లోకం చెప్తే ఆశీర్వాదిస్తే అర్థమైన దాన్ని మీరు ఒప్పుకోరా? ఎక్కడున్నారు చూడు, అనరాదు. కానీ దొంగ భక్తులు ఉండినా అథవా అభిమానం లేని వాళ్ళు ఉన్నా 10 రూపాయలు అంటే పిల్లికి భిక్షం పెట్టలేని వాళ్ళు ఎందుకురా? నాకు భిక్షం కాదు అంటే మీరు భిక్షం పెడితే మీ పాపాలు పోతాయి అంటే 10 రూపాయలు భిక్షం పెట్టే యోగ్యత శక్తి కూడా మీకు లేదా? 45,000 మంది భక్తులు నాకున్నారు. ఎందుకు నేను ఇట్లా లైవ్ లేకి వచ్చినాను? హర హర మహాదేవ శంభో కాశీ విశ్వ. ప్రతి ఒక్కరూ ఆలోచించండి, భార్యాభర్తలు ఆలోచించండి, అన్న తమ్ములు ఆలోచించండి, స్నేహితులు ఆలోచించండి, అధికారులు ఆలోచించండి. అధికారంలో రకరకాలైనటువంటి వెరైటీలు ఏబిసిడీలు చదువుకునేటువంటి వాళ్ళు, చెత్త దోసే వాడి నుంచి ముఖ్యమంత్రులు, ప్రధానమంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు కూడా ఉన్నారు కదా నా భక్తుల్లో. పోలీసులు ఉన్నారు, మిలిటరీ వాళ్ళు ఉన్నారు, రకరకాలైన రైల్వే ఆఫీసర్లు ఉన్నారు, విమానాల్లో ఆఫీసర్లు పనిచేసేటువంటి వాళ్ళు ఉన్నారు, ఎయిర్పోర్ట్ల ఆఫీసర్లు ఉన్నారు, రకరకాలైనటువంటి ఒక పెద్ద పెద్ద ఫ్యాక్టరీలకు ఓనర్లు అంతా కూడా నాకు భక్తులు ఎంతోమంది ఉన్నారు కదా. అంటే చూపాకారానికంటారా?
ఊరికే షాంపులకు నాతో కూడా స్నేహితం చేస్తారా? షాంపులకు నాతో కూడా ఊరికే కనెక్ట్ అవుతారా? ఇదేనా పద్ధతి? ఇది దైవత్వం కాదు, నిజ గురుత్వం కానే కాదు. నిజ గురు దైవత్వానికి సప్తఋషుల సాక్షి. అర్థమవుతుందంటారా? గుర్తుపెట్టుకోండి. ఓం ఋషిభ్యో నమః, ఓం శ్రీ గురుభ్యో నమః, ఓం కశ్యపాయ శరణం మమ, ఓం అత్రి శరణం మమ, ఓం భారద్వాజ శరణం మమ, ఓం విశ్వామిత్ర శరణం మమ, ఓం గౌతమా శరణం మమ, ఓం జమదగ్ని శరణం మమ, ఓం వశిష్ఠ శిష్టాచారాయ శరణం మమ. పార్వతీ పరమేశ్వరు ఈ సప్తర్షి మండలానికి మూలంగా నాయకులు, లీడర్స్ పార్వతీ పరమేశ్వరులు. వందే పార్వతీ పరమేశ్వరవు. నమస్కారం చేస్తున్నాను. పుణ్యమో పాపమో ఈ ప్రశ్న మీకే, దీనికి జవాబు మీరు ఇచ్చుకోవాలి. నేను అడగను, మీరు ఇంత చెయ్యండి అని అడగను. 45,000 మంది సబ్స్క్రైబర్లు మీరు ఏ మూలలో ఉన్నారు? వెంటనే హెచ్చెత్తుకుని నాతో కనెక్షన్ లేకుండా 10 రూపాయలు పెట్టేటువంటి శక్తి లేకుండా ఉండేవాళ్ళు, బుద్ధి లేకుండా ఉండేవాళ్ళు తప్పుకోండి, తప్పుకోండి, తప్పుకోండి. నాకు ఈ ఛానల్ లేకున్నా పర్వాలేదు, నాకు ఈ మొబైల్ లేకున్నా పర్వాలేదు, నేను కాశీలో తప్పించేదానికి నా జన్మ సార్థకం చేసుకుని ఈశ్వరులో నుంచి నేను మర్జీ కలిసిపోవడానికి నేను వచ్చినాను. అర్థమైనా? మీకేమన్నా కావాల్సంటే, మీకేమన్నా మంచిదైతే, మీకు నచ్చితే మాత్రమే. అర్థమైనా? ఏదన్నా పోస్టు పెడితే దానికి వెంటనే స్పందన రావాలి. ఏదన్నా మాట చెప్తే వెంటనే స్పందన రావాలి. ఏ గ్రంథంలో లేదంటారు, ఏ స్థలంలో లేదంటారు. మహిమలే ఉండే ప్రపంచాన్ని మీరు నడిపిస్తున్నారు. అందులో ప్రత్యేకించి భారతదేశం సప్తమోక్షపురిల అయోధ్య, మధుర, అమాయ, కాశీ, కంచి, అవంతిక, పురి, ద్వారవతి, శివ సప్తైతే ఇది మోక్ష. సప్తమోక్షపురిలో ఎక్కడైనా న్యాయం చూపిస్తారా? ద్వాదశాదిత్యుల దగ్గర ఎక్కడైనా న్యాయం చూపిస్తారా? ద్వాదశ జ్యోతిర్లింగాల్లో ఎక్కడైనా న్యాయం చూపిస్తారా? ఏదైనా మనకు స్వక్షేత్రమైనటువంటి హిందూ ధర్మక్షేత్రాలు ఎక్కడైనా మీరు న్యాయం చూపిస్తారా? ఎక్కడైనా ధర్మాన్ని నిలపగలిగినారా? ఏ అధికారులైనా, ఏ భక్తులైనా, ఏ అన్నదాన సంస్థలైనా? అంటే ప్రతి ఒక్కరు స్వార్థంగా బిజినెస్లు చేస్తూ ఉంటారు. అందరికీ కలిసికట్టు ఆల్టిమేటం. ఇది యమధర్మరాజు చిత్రగుప్తుని చేతిలో అంతా లెక్కలేపిస్తా ఉన్నాడు. కాలభైరవుడు ఖచ్చితంగా కఠినంగా దండిస్తా ఉన్నాడు. కానీ దండించిన బుద్ధి రాదా? ఆస్తులు దోచుకుని దాన్ని ఏం చేసేది భయపడేటువంటి వాళ్ళు కాశీలో ఉన్నారు నాయన. ఆశ్రమాల పేరు మీద ఆస్తులు దోచేసి వాళ్ళు ఎక్కడంటే నిద్ర పట్టకుండా ఉన్నారు, ఊర్లకు పోలేరు, ఇక్కడ ఉండలేరు. అటువంటి వాళ్ళ పేర్లు చెప్తే చస్తారు. హరహర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగా. గుర్తు పెట్టుకోండి, మీరు పెట్టేటువంటి ప్రతి రూపాయి, ప్రతి నయా పైసా కూడా ఈశ్వరునికి చెందుతుంది. ధర్మంగా చేయండి, ఏదో మెహర్బానీగా చేయొద్దండ, చేతివాటంగా చేయొద్దండ, బుద్ధివాటంగా చేయొద్దండ, జాతికో భాషకో చేయొద్దండి. ప్రజ్ఞగా ప్రాణానికి, దేహానికి, పంచభూతాలకు, ప్రకృతికి సిద్ధంగా మీరు ఏదన్నా దానమో ధర్మమో చేయండి, భక్తి చేయండి. మన ఛానల్ భారద్వాజ ఆశ్రమం అనబడేటువంటి కుటీరం అద్దె కొంప, నేను అద్దె కట్టుకుని అర్థమైన ఇక్కడ వచ్చేటువంటి భక్తులకు ఈ మధ్యలో మీరు కావాల్సింటే చూడండి, నేను చిన్నగా పోస్టులు పెట్టినా.
వచ్చేవాడికి నేను భోజనం పెడతాను, నీళ్లు బాటలు ఇస్తాను. వాడు 10 రూపాయలు నాకు ఇవ్వకుంటే కూడా అర్థమైన వాడికి బస్ ఛార్జీ కాసులు ఇస్తా ఉన్నాను నేను. ప్రతి ఒక్కడు నాకు హింస పెట్టి అంటే బుద్ధిని పరేషాన్ చేస్తా ఉన్నారు. ఈ మధ్యలో నేను బాడిగ కట్టి, కరెంటు బిల్లు కట్టి, అంటే భోజనం సామాన్లు కొనుక్కోలేనటువంటి బీద పరిస్థితుల్లో నేను. అంటే ఈ పరిస్థితి నాకు ఎందుకుంది? ఇది నాకు అవసరం లేదు. నేను కూడా ఎక్కడ కూలో నాలెడ్జ్ చేయొచ్చు, ఏ ఆశ్రమంలో నా చెత్త చేయొచ్చు, ఏ దేవాలయంలో నా చెత్త చేయొచ్చు, లేదంటే ఆ గంగా నదిలో అక్కడెక్కడ ఊరికే జోలి పట్టుకుని అడుక్కు తినచ్చు. నేను నిజమైన అడుక్కు తినేవాడైతే అడుక్కు తిని నా కడుపు పోసుకోవచ్చు, ఇంకా పదో పథకం నేను మిగిలించుకోవచ్చు. కాదు, నేను ధర్మ భిక్షకుణ్ణి, భక్తి భిక్షకుణ్ణి, పరమాత్మని సేవ దగ్గర, పరమాత్మని దగ్గర నేను భిక్షకుణ్ణి, పరమాత్మని అర్థమైన ధర్మ భిక్ష అడుక్కుంటాను. ఇది భక్తులకి ఇస్తాను, భక్తులు ఇచ్చేటువంటి భిక్షను దాన్ని మళ్ళీ పరమాత్మనికి అప్పచెప్తాను. ఇది మీరు తెలుసుకుంటే మీకు ఆయుస్సు ఆరోగ్యం. 45,000 మంది నాకు భక్తులు ఉన్నారు, సబ్స్క్రైబర్లు. వీళ్ళందరూ కూడా వెంటనే మేలుకోకపోతే అందరూ లెఫ్ట్ అయిపోయి తప్పుకోవచ్చు. నేను ఈ ఛానల్ బంద్ చేసేస్తాను. మీరు ఊరికే కాటాచారానికి భక్తులు కావద్దండి. హరహర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ్. నా దగ్గర ఏం శక్తి ఉంది అని పరీక్ష చేసేవాళ్ళు నా దగ్గర నుంచి లెఫ్ట్ అయిపోయి తప్పించుకోండి. మీరు మహిమలు కోరేటువంటి వాళ్ళు నా దగ్గర నుంచి తప్పించుకోండి. ఏదో పెద్ద ముండా కొడుకుని వయసు అయింది, చదువుకున్నాను, కొన్ని గ్రంథాల నుంచి కొన్ని కొన్ని తీసి ఇప్పుడు చూడు, విఘ్నేశ్వరుని పండగ చేసినారు ధూమ్ ధామ్ అని. గౌరీ గురించి మీకు తెలియదు, ఋషి పంచమి గురించి తెలియదు. ఇది నాన్ బ్రాహ్మిన్స్కి చెప్పుకోండి అంటారా బ్రాహ్మలు? ఏ బ్రాహ్మణికి రా సప్తఋషి మండలాన్ని గురించి తెలుసు? ఏ బ్రాహ్మడు, ఏ పండితుడు సప్తఋషి మండలాన్ని గురించి, సప్తఋషుల గురించి ప్రతిరోజు తలుచుకుంటున్నారు? మీరు అర్ఘ్యం వదలకపోయినా, గోచి ఉండినా లేకపోయినా, మీకు యజ్ఞోపవీతం ఉండినా లేకపోయినా, మీకు ప్రజ్ఞ బుద్ధి పనిచేసేదే సప్తఋషుల నుంచి. సప్త ఋషుల నుంచి ఈ సప్త ఋషులు సూర్యుని రూపకంగా, రాత్రి చంద్రుని రూపకంగా, సూర్యుడు చంద్రుడు లేకపోతే నిండా అమావాస్య వర్షాకాలంలో ప్రార్థమైన నక్షత్రాల రూపకంగా, ఆ నక్షత్రం లేకుంటే ప్రకృతి ప్రాణవాయువు రూపకంగా ఉంటారు. ఏం తెలుసుకుంటా ఉన్నారు నాన్ బ్రాహ్మిన్స్? ఎంత దుర్మార్గులరా మీరు. నాన్ బ్రాహ్మిన్స్కి చెప్పండి స్వామి, మీరు బిజినెస్ నడుస్తుంది అంటారా? నేనేది ఇంకేది గురుకుల్లో పెట్టను, అసలు బాపనోళ్ళు నేను దగ్గరికి రానేను అనుకున్నా. బాపనోడు అంటేనే వానికి ఏం చెప్పేప్పుడు, ఎందుకంటే వానికి బ్రహ్మజ్ఞానం పుట్టుకతో వచ్చింటే వాని కర్మ వానికి వదిలేస్తాం. నేను ఈశ్వర కృపా కటాక్ష సిద్ధిస్తూ నాకు ఇంత కోపం రాదు, ఇంత నన్ను రేగిస్తా ఉన్నారు. అందరూ పండితులు, అందరూ విద్యావంతులు, అందరూ బుద్ధిమంతులు అనరాదు. కానీ మన దేవాలయాలు నాశనం అయిపోతా ఉంది, మన ధర్మం నాశనం అయిపోతుంది. ప్రతి జాగాలో బిజినెస్ చేసుకుంటారు. అంటే చెప్పులు వదిలే జాగా లేదు, పూల బుట్టు పెట్టే జాగా లేదు, నువ్వు ముడ్డు పెట్టి కనీసం ఎక్కడన్నా ఒక దేవస్థానం దగ్గర కూర్చునే జాగా లేదు, ఏ దేవస్థానంలో తీర్థం ప్రసాదం లేదు, దర్శనం లేదు. పోండి పోండి పోండి, చలో చలో చలో, నడిరా నడిరా నడిరా, అడిరా అడిరా అడిరా. అన్ని భాషల్లో కూడా అర్థమైన తాపత్రయాలే ఉన్నాయి. ఎక్కడున్నాయి రా బ్రాహ్మలు ఉండేటువంటి జాగాల్లో? ఎక్కడ ధర్మం ఉంది? ఎక్కడ మీరు భక్తుల్ని, ఎక్కడ ముష్టిలోని, ఎక్కడ ఒక తన నిజమైనటువంటి వ్యక్తిని కాపాడినారు? అందుకే మా గురువులు చెప్పేవారు, పరమాచార్యులు, మహిమ కలిగినటువంటి వాళ్లకు పండ్లు పడిపోయి వయసు అయిపోతే వాళ్ళ మంత్రం చెప్పలేరు. అర్థమైన వాళ్ళకి డబ్బులు దక్షిణ ఏమి ఇవ్వరు. ఎందుకంటే ముసలోడు వీడు ఏం మంత్రం చెప్పడంటావా?
అందుకే కంచి పరమాచార్యులు ఒకసారి చెప్పారు, రే కంటి కుడిపేస్తుంది, మీ వంశాలు నాశనం అయిపోతుంది, పోరా ఆయన కాళ్ళు పట్టుకోరా అని చెప్పి. ఇప్పుడు పేర్లు చెప్పేటువంటి అవకాశం అయితే లేదు, కానీ కొంతమంది మహిమలు కలిగిన తపస్సు చేసిండేటువంటి అఘోరాలు ముసలి రూపంలో వాళ్ళు ఏమీ తెలియకుండా ఉంటారు. వాళ్ళని అనగానే గుర్తించకపోతే సర్వనాశనం తప్పదు. వాళ్ళని గుర్తించి దండం పెట్టాలి. మీరు గాలిలో దీపం పెట్టి, గాలిలో మేడలు కట్టి, గాలిలో విమానాల్లో ఫైట్లు చేసేటువంటి వాళ్ళని కాదు మీరు కనుక్కోవాల్సింది. నిజమైన అఘోరాలను అంటే బ్రాహ్మలే అఘోరాలు, ఇంకెవరు కాదు. బ్రాహ్మల్లో నుంచి వచ్చినటువంటి వాళ్ళు వేరే జాతులు అఘోరాలు అవుతారు. అంటే బ్రాహ్మడు ప్రేమిస్తే, బ్రాహ్మడు ప్రీతిస్తే, బ్రాహ్మడు భిక్షం పెడితేనే అఘోరాలు కానీ ఘోరాలు కానీ స్వామీజీలు కానీ తయారవుతారు. ఇదేం రాదంటే బ్రహ్మజ్ఞానం అంటారు. ఈ బ్రహ్మజ్ఞానం తపస్సుతో వస్తుంది తప్ప పుస్తకాల్లో చదివితే రాదు, సర్టిఫికెట్లు తీసుకుంటే రాదు. హరహర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ్. ఎందుకు నా ఈ బాధ అంటే ఊరికే ఒత్తింట్లో పెండ్లి లేసిపోరా తండ్రిని. ఎంతమంది, ఓ 45,000 మంది గురువు గారికి సబ్స్క్రైబర్లు ఉన్నారు. ఏ 1000 మంది, 2000 మంది, 5000 మంది కూడా ప్రకటనలో లేకపోతే ఎందుకురా? హరహర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ్. ఇదన్నీ కూడా మీకోసరమే. మీ కుటుంబాలు, తల్లి తండ్రి, అన్నతమ్ములు, అక్క చెల్లెళ్ళు, భార్య బిడ్డలు, మీ విద్య, మీ బతుకులంతా కూడా అర్థమైన మీ సంస్కారం, మీరు బాగుపడేదానికి. ఇంకొకరు అంటారు అర్థమైన మీ పురాణం మేము వినేదానికి కాదు స్వామి, ఏదో భిక్షం పెడతాంలే అంట. మీరు భిక్షం పెట్టేస్తారే నాకు అంటే నా పురాణం వినేది నీకు కష్టంగా ఉందా? గురువు గారు జాగ్రత్త, గురువు గారు జాగ్రత్త, గురువు గారు జాగ్రత్త. గురువు గారికి అడ్వర్టైజ్మెంట్లు, పెద్ద బోర్డులు, పాపలు, పచ్చ కాగిత తోరణాలు, వంది మాగతులు ఇవంతా వద్దు. హరహర మహాదేవ్ ఆయన స్వయంభూ బ్రహ్మ విష్ణు మహేశ్వరాది స్వరూపుడు. సప్తఋషి మండలాన్ని ఆయన గుండెల్లో పెట్టుకుని ఇప్పుడు తప్పిస్తాడు. అఘోర స్వామి, సుధాకర్ స్వామి, భారద్వాజ కుటీరం, హరహర మహాదేవ్ శంభో కాశీ విశ్వనాథ్. నచ్చితే తీసుకోండి, లేకపోతే లెఫ్ట్. హరహర మహాదేవ్, హరహర మహాదేవ్, హరహర మహాదేవ్. శుభం భూయాత్ నాయనలారా.